Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకుని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్టు, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, పెప్పర్ పౌడర్, అలానే గరం మసాలా, కారం, కొత్తిమీర, హాఫ్ లెమన్ కూడా పిండుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఎండు కొబ్బరి, జీడిపప్పు, పుచ్చపప్పు కలిపి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మసాలా దినుసులు వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత షాజీరా కూడా వేసి కలుపుకుని ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాక కాస్త సాల్ట్ కూడా వేసి అలానే కరివేపాకును కూడా యాడ్ చేసి ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 టమాటాలని పేస్ట్ లాగా చేసి దాన్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్నాక మనం పక్కన పెట్టి ఉంచుకున్న చికెన్ని కలిపి మరొకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని ఫ్రై చేసుకుని కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మరొకసారి తీసి రుచికి సరిపడినంత కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి బాగా అంతా కలిసే విధంగా తిప్పి ఇప్పుడు మనం గ్రేవీకి నానబెట్టుకున్న జీడిపప్పు, పుచ్చపప్పు అలానే కొబ్బరి కలిపి పేస్ట్ చేసింది వేసుకోవాలి. కాస్త తిప్పుకున్నాక అదే మిక్సీ గిన్నెలో కాస్త వాటర్ పోసి యాడ్ చేసుకుని అవి కూడా పోసి కాసేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా ఉడకటానికి తగినంత వాటర్ని పోసి మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకు ముక్క అంతా మగ్గి చాలా సాఫ్ట్గా తయారైంది. ఈ టైంలో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత కాస్త సోంపును కూడా యాడ్ చేసి ఫైనల్గా కసూరి మేతిని వేశాక మరో కాసేపు ఉడకనివ్వండి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.